నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేత సీఎం రేవంత్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి balka suman చూస్తుంటే పాపం అనిపిస్తుంది నిజంగా. ఎందుకంటే ఆ మాజీ ఎమ్మెల్యే balka suman ప్రస్తుతం పరారీలో ఉన్నాడు అనేది పోలీసులే మీడియాలకు లీకిస్తున్నట్టుగా ఖచ్చితంగా తెలుస్తుంది. ఆయన అక్కడున్నాడు, ఇక్కడున్నాడు, పరారీలో ఉన్నాడు అనే వార్తలు పెద్ద ఎత్తున గత మూడు రోజుల నుంచి ఊహాగానాలు వినిపిస్తుంది. నిజానికి బాల్కా సుమన్ను పట్టుకోవాలంటే తెలంగాణ పోలీసులు పది నిమిషాల పని. ఆయన ఎక్కడున్నారో ట్రాక్ చేయలేనంత దీనస్థితిలో తెలంగాణ పోలీసులు లేరు, కానీ పట్టుకోరు. ఆయన కనిపిస్తూనే ఉన్నాడు, బయట కనిపిస్తే పట్టుకుంటామంటూ పోలీసులు లీకులు ఇస్తున్నారు. అయినప్పటికీ కూడా ఆయన తెలంగాణ భవన్లోనే ఉన్నాను అంటూ కూడా ఆయన చెప్తున్నాడు. నిజానికి బయట కనిపిస్తే పోలీసులు పట్టుకుంటారేమోనని కూడా balka suman బయట కనిపించకుండా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారనే వార్తలు, ఊహాగానాలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. పోలీసులు మాత్రం వెతకడం లేదు, పోలీసులకు కనిపించినా అరెస్ట్ చేసే పరిస్థితి లేదు, ఎక్కడ దాక్కున్నారనే చర్చలు ఓవైపు జరుగుతున్నాయి. ఇదే అదనుగా చూసుకుని ఆయన పరేడ పరారీలో ఉన్నారనే వార్తలు కూడా ఉన్నాయి. ఏ క్షణమైనా అరెస్టులు చేస్తారనే లీకులు పోలీసులు ఇస్తున్నారు. ఈ కారణంగా బాల్కా సుమన్ను బయటికి రాలేకపోతున్నాడా అనే చర్చ జరుగుతున్నటువంటి సందర్భంగా balka suman నేపాల్ అని, కాఠ్మండూ అని వస్తున్నటువంటి వార్తల్ని ఖండించి ఆయన ఎట్టకేలకు తెలంగాణ భవన్లోనే ఉన్నాను, నేను ఇక్కడే ఉన్నాను, నన్ను ఎవరు ఏం అరెస్ట్ చేయలేదు, నేను పరారీలో లేను అని చెప్పుకునే ప్రయత్నం balka suman చేశాడు. అయినప్పటికీ కూడా పోలీసులు ఆయన్ని పట్టించుకునే పరిస్థితి లేదు, అరెస్ట్ చేయట్లేదు. మరోసారి ఆయన ఎంపీగా పోటీ చేసేందుకు టికెట్ కోసం ఆయన విధేయత ప్రదర్శించుకునేటువంటి సందర్భాల్లోనే రేవంత్ రెడ్డి పైన ఆ భాషను ఉపయోగించారు, ఆ భాషను ప్రయోగించారని కూడా కొందరు బీఆర్ఎస్ పార్టీ నేతలే చెప్తున్నారు. కానీ అది కాస్త వికటించి ఇవాళ అరెస్టు చేసేదాకా కూడా ఇవాళ పరిణామాలు వచ్చాయి. ఎఫ్ఐఆర్ అయింది మంచిర్యాల పిఎస్లో అనేది కూడా కొంతమంది చెప్తున్నారు. అయితే పెద్దపల్లి ఎంపీ సీటు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ కూడా ఇస్తారన్న ప్రచారం కూడా జరుగుతోంది. దీంతో ఇవాళ balka suman కొంత ఛాన్స్ దొరికేసరికి ఆయన రేవంత్ రెడ్డి పైన విరుచుకుపడ్డాడు. ఆ అరెస్ట్ ఏదో పోలీసులు చేసుకొని ఇస్తే ఖచ్చితంగా బెయిల్పై బయటకు వస్తే బాగుంటుంది అనేది కూడా అనుచరులు కూడా కొంతమంది చెప్తున్నారు. అంటే కావాలని అరెస్ట్ కావాలని ఎంపీ టికెట్ కోసం ఆయన విధేయత చాటుకునేందుకు కూడా కొంత డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఆయన మీద కొంత అటెన్షన్ డైవర్షన్ చేసుకునే భాగంగానే ఇవాళ ఇలాంటి వ్యాఖ్యలు చేశారు అనేది సాక్షాత్తు చాలామంది బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇవాళ ఎందుకు ఇంకా పోలీసులు అరెస్ట్ చేయట్లేదు? కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది, ఈయన వ్యాఖ్యలు చేశారు, సోషల్ మీడియా మీడియా అన్ని పేపర్ ఛానల్స్లో ప్రధాన వార్తగా వచ్చింది. పెద్ద ఎత్తున ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాని ఓ కుదుపు కుదిపాయి. మరి రేవంత్ రెడ్డి ఆదేశాల కోసం వెయిటింగా? మరి డీజీపీ ఆదేశాలు ఇవ్వలేదా పోలీసులకు అరెస్ట్ చేయమని? లేదంటే ఎఫ్ఐఆర్ చేసి పోలీసులు చూసి చూడనట్టు ఉపేక్షంగా వదిలేస్తున్నారా? ఎక్కడ అలసత్వం జరుగుతుంది? ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? ఎందు మరి అట్టేటప్పుడు ఎందుకు ఎఫ్ఐఆర్ చేయాల్సి వచ్చింది? ఇట్లాంటివన్నీ సందేహాలు ప్రజల్లో ఇవాళ కనిపిస్తూ ఉన్నాయి. కానీ మరి balka suman arrest కాకపోవడానికి వెనక కారణాలు ఏంటి అనే చర్చ ఇవాళ ప్రధానంగా రాజకీయాల్లో వినిపిస్తున్నటువంటి మాట, ప్రధానంగా ప్రజలందరూ చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి, అర్థం కాక జుట్టు పట్టుకుంటున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. అయితే ఇక్కడ పెద్దపల్లి ఎంపీ టికెట్ రేస్లో balka suman ఉన్నాడు కాబట్టి ఆయన టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి భాగంలో ఈ వ్యాఖ్యలు చేశాడు కాబట్టి ఇప్పుడు గనక ఆయన అరెస్ట్ చేస్తే ఆయన్ని కావాలనే కాంగ్రెస్ పార్టీయే ఒక హీరోగా చేసే అవకాశం ఉంది అనే వాదన ఇవాళ తెర మీదకి వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆయన అరెస్ట్ చేస్తే ఆయన లైమ్ లైట్లో పెద్ద ఎత్తున ఒక హీరో అయిపోతాడు balka suman ఉన్నట్టుండి. గతంలో అరెస్ట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ ఏ పొజిషన్లో రాజకీయాల్లో ఉన్నారో అందరికీ తెలిసిందే. ఓవైపు ఏపీ రాజకీయాల్లో ఈ మధ్య కాలంలో సీఎంగా మాజీ సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబును అరెస్ట్ చేస్తే ఇవాళ ఎంత సింపతి ఆయన పట్ల గెయిన్ అయిందో, ఇప్పుడున్నటువంటి సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా గతంలో ఒక కేసులో అప్పటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అరెస్ట్ చేసి చాలాసార్లు అరెస్టులు చేసి హౌస్ అరెస్టులు చేసి ఎనలేని సింపతి ఎనలేని ప్రజల్లోకి ఆయన్ని కొంత అటెన్షన్ డైవర్ట్ చేసే ప్రయత్నం అప్పటి ప్రభుత్వం చేసింది. కాబట్టి ఇప్పుడు బాల్కా సుమన్ని కనుక అరెస్ట్ చేస్తే ఈ సందర్భంగా ఖచ్చితంగా పార్లమెంట్ అభ్యర్థిగా ఆయన బరిలో ఉంటే అది ఆయన కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆయన కొంత అందరూ కూడా కొంత ఆయన మీద సింపతి గెయిన్ అవుతుంది. కాబట్టి ఈ తరుణంలో కొంత అరెస్ట్ చేయకుండా ఉండటమే బెటర్ అని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, అట్లాగే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా కొందరు పూర్తి స్థాయిలో భావిస్తున్నట్టు తెలుస్తుంది. అందుకోసమే ఇవాళ పోలీసులకి ఆ దిశగా అరెస్టు చేయమని ఆదేశాలు ఇవ్వలేదు. అంటే ఆయన తిట్టాడు కాబట్టి ఎఫ్ఐఆర్ చేశారు కాబట్టి ఇవాళ అరెస్టు చేస్తాం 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 అంటూ కూడా పోలీసులు కొంత ప్రజల్ని ఊరిస్తున్నారు, కానీ అరెస్టు చేయట్లేదు. అట్లని balka suman చిక్కట్లేదా, ఆయన ఇక్కడే ఉన్నాను రా నాయన అని తెలంగాణ భవన్లో ఉన్నానంటూ కూడా ఆయన చెప్తున్నాడు, స్వయంగా ఆయన చెప్తున్నాడు మీడియా ముందుకు వచ్చి. ఆయన పివి నరసింహారావుకు భారతరత్న అవార్డు ఇస్తే తెలంగాణ ముద్దు బిడ్డ గురించి ఆయన దాని సందర్భంగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడాడు. మరి ఇప్పుడు ఎందుకు పోలీసులు తెలంగాణ భవన్ వైపు వెళ్ళట్లేదు, ఎందుకు చూడట్లేదు, ఎందుకు అరెస్టులు చేయట్లేదు అంటే దాని వెనకాల కారణాలు ఇవే. సో ఖచ్చితంగా బాల్కా సుమన్ను ఎంపీగా గెలిపించేందుకు బీఆర్ఎస్ పార్టీ ఆయన గెలిపించేందుకు ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగా ఇదంతా ఒక వ్యూహంగా జరిగింది కాబట్టి ఆ వ్యూహానికి ప్రతివ్యూహంగా సీఎం రేవంత్ రెడ్డి బాల్కా సుమన్ని అరెస్టు చేయాలని అనుకోవట్లేదు అనేది కూడా ఒక వాదన ఉంది. కాబట్టి ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో ఆయనకు కొంత ఫేవర్ చేసే ఉద్దేశం లేదు, ఆయన్ని హీరో చేయాలని కూడా కాంగ్రెస్ అనుకోవట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేసే ఉద్దేశం ఇప్పట్లో లేదు. మరి ఈ కేసును అట్లాగా ఒక పాత కేసులాగా ఉంచి ఎప్పుడు సందర్భం వచ్చినప్పుడు దీన్ని కొంత మూవ్ చేసే అవకాశాలు ఉన్నాయి. లేదంటే కనుక పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ కేసును తిరగదోడే అవకాశాలు కూడా లేకపోలేదు. మొత్తానికైతే ఇప్పటికైతే balka suman arrest ఉండబోదు అని తెలుస్తోంది. సో చూడాలి మరి పోలీసులు రియాక్షన్ ఏ విధంగా ఉంది, మరి ప్రభుత్వం వాటిని ఆ వ్యాఖ్యలను సీరియస్గా తీసుకుందా, లేదంటే తీసుకున్నట్టు నటిస్తోందా, లేకుంటే తీసుకోకుండా అరెస్టు చేసే అవకాశాలు లేదు. కాబట్టి చూడాలి ఏం జరుగుతుంది కూడా. సో balka suman arrest కాకపోవడానికి ప్రధాన కారణం ఏమై ఉంటుంది అని మీరు అనుకుంటే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకు balka suman arrest కావట్లేదు? For more videos please watch hashtag.